నమస్కారం. శుభయోగ కార్యక్రమానికి స్వాగతం. అందరికీ మంచి కలగాలి, మంచిగా జరగాలి. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. మీకు చెడు కలలు పడుతున్నాయా? చెడు ఆలోచనలు వస్తున్నాయా? ఏది చూసినప్పుడు కూడాను ఆ దృష్టి మలవట్టం లేదా? సో ఇది పాటించి చూడండి. ఆ చెడు ఆలోచన నుంచి, చెడు దృష్టి నుంచి మీరు బయటపడతారు. ఎందుకంటే ఇప్పట్లో ఏదైనా కూడా మంచి కన్నా చెడు బాగా ఆకర్షిస్తుంటుంది. ఆ ఆకర్షించే సమయంలో ఆ తప్పు దోవ పట్టడానికి అవకాశం ఉంటుంది. అది ఎవరైనా కూడాను, అది పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా. సో ఇది మారాలంటే, మీరు ఈ దృష్టిని మీరు మారాలంటే ఏకముఖి నిమ్మకాయ అని మనకు దొరుకుతూ ఉంటుంది. ఆ ఏకముఖి నిమ్మకాయని మీ యొక్క పర్సులో కానీ మీ దగ్గర కానీ పెట్టుకోండి. మీకు ఆ చెడు కలలు పోతుంది, చెడు దృష్టి పోతుంది, మంచి ఆలోచన కలుగుతుంది. ఇది తరచూ పాటించి చూడండి, మంచి ఆకర్షణ శక్తి పెరుగుతుంది. నమస్తే.